Vruschika rasi. Vruschika rasi వారంటే విశాఖ నక్షత్రం నాలుగు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు వృశ్చిక రాశికి చెందినవారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం అధికంగా ఉంది ఐదు, అవమానం రెండు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మే పద్నాలుగు వరకు గురువు సప్తమంలో కేంద్రంలో ఉండటం వలన అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు విజయవంతంగా పరిష్కరిస్తారు. వివాహాది శుభకార్యాలు చేస్తారు. గృహప్రవేశం లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. మే పద్నాలుగు వరకు ఈ నలభై ఐదు రోజులు బాగుంటుంది. మే పదిహేను నుంచి విషమ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృశ్చిక రాశి వారు. అష్టమంలో గురు సంచారం. అష్టమంలో గురువు కష్టాలను ఇస్తాడు. అనారోగ్యం, ధన నష్టం, రుణబాధలు, ప్రయత్నం చేసినా ఫలితం కనిపించకపోవటం, ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఒత్తిళ్ళు, పనులు ఆలస్యం అవటం, మిత్రులు దూరం అవటం, ఇవన్నీ కూడా ఏర్పడతాయి అష్టమంలో గురు సంచారం వలన. విదేశీ ప్రయాణం, విదేశీ యానం అనుకూలిస్తుంది. ఎవరైనా ఫారిన్ వెళితే బాగా కలిసి వస్తుంది. అక్టోబర్ నెల కొంతవరకు మేలు జరుగుతుంది వృశ్చిక రాశి వారికి. నవంబర్ నుంచి మళ్ళీ కష్టాలు ప్రారంభమవుతాయి. ఉద్యోగస్తులకు దూర ప్రాంతంలో బదిలీ, ట్రాన్స్ఫర్ జరుగుతుంది, దూరంగా వేస్తారు. అష్టమంలో గురు సంచారం వలన భార్యతో కూడా అవగాహన ఉండదు. తరచూ తగాదాలు, వివాదాలు అనివార్యం. కోర్టులో కూడా కేసులు వ్యతిరేకంగా వస్తాయి. అందువలన వాయిదాలు కోరుకోవడం మంచిది. సంతానం గురించి ఆందోళన కూడా అధికమవుతుంది. అందువలన అష్టమంలో గురువు వృశ్చిక రాశి వారికి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇక శని వల్ల కొంత మేలు జరగచ్చు వృశ్చిక రాశి వారికి. నిన్నటిదాకా అర్ధాష్టమ శని నాలుగో స్థానంలో, సుఖం, వాహనం, ఇల్లు గురించి చెప్పే స్థానం నాలుగు, ఆ స్థానంలో శని ఉండటం వలన గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు వృశ్చిక రాశి వారు. ఇవాళ నుంచి ఈ ఉగాది రోజు నుంచి మీకు శని పంచమ స్థానంలోకి వస్తున్నాడు. పంచమ శని ఒక పంచనుడనివడు అని సామెత. అంటే మీకు స్థానచలనం, మీరు ఉన్న చోటు నుండి మరొక చోటికి ఉద్యోగరీత్యా కానీ, వ్యాపారం రీత్యా కానీ, వృత్తిపరంగా కానీ బదిలీ జరిగే అవకాశం కనిపిస్తుంది.
నాలుగింట శని వల్ల పడిన బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దశమ రాహు, పదో స్థానంలో రాహు ఉన్నాడు. దశమం అనేది వృత్తి స్థానం. వృత్తి స్థానంలో రాజగ్రహం ఉండటం మంచిది. రవి కానీ కుజుడు కానీ రాహు కానీ వృత్తి స్థానంలో ఉంటే వృత్తిలో విజయం సాధిస్తారు. మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీరిచ్చే ఉత్తర్వులు అమలు జరుగుతాయి. ఉద్యోగ విషయంలో రాహువు మేలు చేస్తాడు. కానీ దూర ప్రాంతంలో ఉండవలసి వస్తుంది. శత్రుత్వాలు పెరుగుతాయి. ఉద్రిక్త వాతావరణం. రాహువు సహజంగానే క్రూరుడు కాబట్టి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి. సంఘర్షణలు జరుగుతాయి. వీటిని నివారించడానికి మంచిగా మాట్లాడటం, గురు ప్రార్థన చేసుకోవటం, గురు జపం చేయించుకోవటం, ఇలాంటి ఉపశమన పద్ధతుల ద్వారా మీరు మంచి పొందేందుకు తగిన ప్రణాళికతో ముందుకు వెళితే మంచిది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి.